ఉల్లిపాయ దరిగా అయిందా? అది ఆ గిన్నెలో వేసారు అయితే. ఇప్పుడు అందులో ఏం వేస్తారు? కొంచెం ఉప్పు.
కారం.
ఇది దీంట్లో పెట్టుకో.
కారమా? ఇదా కారమా?
ఇది ఉప్పు, ఇది కారం.
ఇది ఉప్పు కారమా అండి? ఉప్పు వేస్తాను దాంట్లో తిప్పి.
చెప్పండి అదేంటిదో.
దాంట్లో వేసి తిప్పు.
అవునా?
అంత ఉప్పు వేయకండి, కష్టమైపోతుంది.
సరే.
పొట్ట పిత్తులు కూడా.
ముట్టించేది ఏది?
అమ్మ, గ్యాస్లో గ్యాస్ కూడా పోవద్దు.
మా ముట్టించేది, మా ముట్టించేది, ముట్టించేది ఏది?
ఏ తల్లే, పొట్టలో నుంచి గ్యాస్ కూడా పోతుంది.
మా గ్యాస్ పెట్టలేదు మా.
ముట్టించలేదమ్మా నాది తల్లే.
అల్లదిగా ముట్టించేది.
అది కాదు,
అదే అదే దాంతోనే ముట్టి.
ఇదేనా? నొక్కుతా అదేనా?
అట్ట దాన్ని బాగా కెలదిప్పండి. తర్వాత ఇప్పుడు
వదిలి తీపు జగతలే, నా పొట్ట ఊపు పోతుంది.
ఒట్టి ప్యాన్లో వేయకూడదు, మీకు వంటలు వచ్చు కదా, దాంట్లో కొంచెం ఆయిల్ వేయాలి.
అవునా? లేదు మా ఆయన్ని.
ఆయిల్
నూనె
నూనె.
అంత వేయకూడదండి, కొంచెమే వేయాలి.
అవునా?
అవునా అంటారేంది, మీకు వంటలు చేయడం రాదా?
వచ్చు.
మరి చెయ్యి కాలిందిగా మీకు.
మరి అది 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 వట్టిదే.
ఎంజాయ్.
కుదరమ్మా
చూడండి మంచి కలర్ వచ్చింది ఇప్పుడు ఎగ్. ఒట్టి ఉల్లిపాయ కలబెడుతుంది కానీ అందులో ఎగ్ కొట్టేయలేదండి, ఇంకా
తీసుకున్నా.
తొక్కబడిందండి ఇదంటూ.
అవునా? తీసుకున్నా.
తీసిండ్రా? తొందరగా కానివ్వండి, నూనె వేడైపోతుంది బాగా.
అవునా?
ఇది పెంకు వేస్తా. అది
దాన్ని చెప్పు
ఆమ్లెట్ చెప్పానండి నేను, కెలబెట్టమాకండి.
కట్ట అంటుతా.
గ్యాస్ తగ్గించండి, మాడిపోతుంది. గ్యాసు కొంచెం తగ్గించండి, చేయగలుగుతుంది మీకు.
ఖాళీ ఉంది.
కాలిందా? అందుకేనండి కొంచెం వంటలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి మీరు.
ఇదే చేయగలను.
సరేనండి. చూడండి ఆమ్లెట్ బాగా కలర్ వచ్చింది కదండి.
నేను పోయి కొడుకుడు కింద వస్తా.
కోడిగుడ్డు చికెనా? అదేంటండి కోడిగుడ్డు చికెన్ అంటారు మీరు?
ఏపోతుంది?
కోడిగుడ్డు
మారిపోయిందా?
బుజ్జక్క నువ్వు పిచ్చి ఎక్కిస్తుంది నీకు ఈ రెండు రోజులు.
మారిపోలేదు.
ఎందుకు తాత పెట్టుకోవటం నీకు మెటలు ఎక్కించి పంపుతుంది.
దాన్ని తిప్పేయండి, ఒకవైపే కాలింది.
చికెన్, మటన్, బిర్యానీ అన్నీ చేసాం.
అన్నీ చేసేస్తారా? పర్లేదండి, మీరు ఈ వయసులోనే అన్నీ చేసేస్తున్నారు.
మరేనమ్మా.
మీ అమ్మ నీకు అన్నీ నేర్పించిందండి.
మా పిండి మా
ఇంకా అది ఆమ్లెట్ తిని దెబ్బలకి.
ఆయాసి మా దోశ
పర్లేదు, అది ఇచ్చేయండి, అది చల్లగైపోద్ది కదా, తినేస్తాను.
ఒకటండి.
ఒకటే చాలండి నాకు. కింద కాదండి, గిన్నెలో వేయాలండి. ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు?
దోశ.
దోశ? దోశ అట్ట చేయరండి, పెంకు మీద వేస్తారు దోశ.
అది రొట్టె అసలు రొట్టె నేను దోశ.
పింక్ మాట అన్నది మా
చపాతీ చేస్తున్నారా? పిండి కలపాలండి దానికి ఫస్ట్.
పిండి పిండి
పిండి దేంట్లో కలుపుతున్నారు మీరు?
దోశ.
ఆ గిన్నెలో కొంచెం పిండి వేయండి.
కొంచెం నీ నీ
ఆ గిన్నెలో వేయండి పిండి. ఆ గిన్నెలో పిండి వేయండి.
పిన్ దాంట్లో పెట్టేసాయమ్మా.
కింద వేయకూడదండి.
మా పెన్ అది మా
అందులో కొంచెం పిండి వేసి, కొంచెం సాల్ట్ వేసి.
చాక్లెట్ వేసి
సాల్ట్ అండి, ఇదండి సాల్ట్. మీరు మర్చిపోతున్నారేంది?
నోరు మర్చిపోతానులే అమ్మా.
అదేంటండి ఇందాక వేసారు కదా.
ఉప్పు దాంట్లో మేము పిండి దాంట్లో అమ్మా.
కొంచెం వాటర్ వేయండి ఇంకా.
ఫోన్ ఫోన్.
కొంచెం గ్యాస్ మీద ఈ గ్యాస్ వద్దు కానీ ఆ గ్యాస్ ఉండదు. మనం కొంచెం అట్లా తిప్పి కొంచెం అట్లా తిప్పి మనము
మీరు చపాతీలు బాగా చేస్తారండి, బాగుంటాయా తినడానికి? గట్టిగా ఉంటాయా?
ఆట ఉంది అమ్మ.
అట్టే ఉంటాయా? తింటారా మనుషులు?
దాన్ని పాడు చేసుకోవచ్చా? దాన్ని పాడు చేసుకోవచ్చు. ఇంకొద్దండి ఇది.
చపాతీలు ఆటించండి. అదేంటి
ఇది ఎటు పెట్టాలి, ఎటు పెట్టాలి.
ఎందుకది అట్ట?
అది దోశ అట్ట చేయాలని
అట్ట చేయరండి దోశలు, కర్రతోటి చెప్తారు.
దగ్గర కర్ర అనుకో, కర్ర కర్ర
మరి తెచ్చుకోవచ్చుగా అండి మీరు. ఏంటండి మీ అమ్మాయికి మీరు ఏమీ లేదా?
అది పువ్వు ఎంత చేయాలా? నలుగురు ఎన్ని గంటలకు
కాల్ చేయండి ఇంకా తొందరగా, ఆకలి అయ్యేస్తుంది నాకు బాగా.
మొత్తం చేయను, కొంచెం కొంచెం పెడతా.
వచ్చినాక పెడతారు అయితే పన్నెండు గంటలకు వస్తావా?
ఆమ్లెట్ వేసిన ప్యాన్లోనే చపాతీ వేసేసారా?
సరే.
చపాతీ, ఇదిగో చపాతీ.
అదే ఆమ్లెట్ అండి.
అది ఆమ్లెట్, అది ఆమ్లెట్ లే, ఇంకా వేయలే, చేయలేదు.
ఆమ్లెట్ ఇందాక చేశారుగా,
అది అన్నీ మొత్తం అయిపోయింది, అది పడేసా.
అది పడేసారా? మళ్ళీ చేస్తారా ఆమ్లెట్?
మొత్తం చేసి
నాకు ఆకలి అవుతుందండి, నేను పండుకుంటున్నాను ఇంకా, నా వల్ల కాదు.
చేసినాక
మీరు చపాతీ చేసేది ఎప్పుడు, మళ్ళీ ఆమ్లెట్ చేసేది ఎప్పుడు?
మొత్తం అయిపోయినాయి అమ్మా.
ఇంక ఇంక తీ పుట్టులు తీ.
ఏమైందండి?
చేసిన అయిపోయింది, చేసి
చెమట పోతుంది చేసి చేసి.
ఓహో, చెమట వచ్చేసిందా?
చేసి చేసి
అయ్యో బాబోయ్, మీరు చాలా కష్టపడుతున్నారండి. పాపం కదండి, మేము వచ్చి మీకు ఇబ్బంది పెట్టాము.
కొంచెం మందులు కొంచెం చేస్తా.
ఫస్ట్ ఆమ్లెట్ వేసేస్తే తిని పడుకుంటానండి నేను. నైట్ అంతా ట్రైన్లో నిద్రలేదు.
పండుకోండి, పండుకోండి.
పడుకున్నానండి. ఓకేనండి.
నేనే పండుకుంటాయి, రేపు పొద్దున్న చేసేస్తాయి.
మీరు అంతలేక వంట చేసుకోండి, నేను పడుకుంటానే.
పండుకోండి.
బాయ్.
అందులో అయిపోయింది మొత్తం బిర్యానీలు అన్నీ చేసేది మీరు.
బాయ్ చెప్పండి, నేను పడుకుంటాను ఇంకా.
ఏ మొత్తం అయిపోయింది, ఇంకా మొత్తం చేసేస్తా, మొత్తం అయిపోయింది.
బాయ్ ఫ్రెండ్స్, ఇంకా నేను పడుకుంటున్నాను. అమ్ములు గారు వాళ్ళ వంట ఫినిష్ చేసి మమ్మల్ని తినటానికి లేపిద్దంట, అప్పుడు కలుసుకుందాం. బాయ్.